హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాపింగ్ కటింగ్ ఏం లేకుండా సూపర్ సింపుల్ చేసి ఇన్స్టెంట్ ఉప్మా చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్గా పర్ఫెక్ట్గా Busy moms చాలా హెల్ప్ అవుతుంది. వెంటనే స్టార్ట్ చేసేద్దాం. సో పాన్ పెట్టుకొని ఒక 2 tablespoon oil or ghee వేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ రవ్వ యూస్ చేస్తున్నాను. ఒకటేమో గోధుమ రవ్వ, ఇంకొకటేమో సన్న సూజీ రవ్వ యూస్ చేస్తున్నాను. రెండు మిక్స్ చేసి చేయబోతున్నాను అనమాట. ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్, మంచి అరోమా ఇస్తుంది. ఎందుకంటే మనం ఏమీ యాడ్ చేయకోకుండా రెసిపీ చేస్తున్నాం కాబట్టి మనం రవ్వ ఫ్రై చేయడంలోనే మనకు టేస్ట్ వస్తుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించామనుకోండి, ఆ టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వేయించిన రవ్వను పక్కన పెట్టేసి కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అన్ని వేసేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 కప్కి 5 కప్స్ ఆఫ్ water యాడ్ చేసుకోవాలి. అప్పుడే కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. పిల్లలు పెద్దలు ఈజీగా తినవచ్చు అనమాట దీన్ని, ఈ రెసిపీని. ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. గిన్నెలో లంప్స్ రాకుండా బాగా కలపాలి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి కుక్ చేయండి. ఒక 2 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. ఉప్మా బాగా ఉబ్బి సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేయండి. మీకు ఇష్టం ఉంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. కానీ కోల్డ్ కాఫ్ అంటారు కాబట్టి నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేయట్లేదు. ఇదిగో ఫ్రెండ్స్, ఏ కట్ చేయాల్సిన పని లేకుండా 5 నిమిషాల్లో రెడీ అయిన సింపుల్ ఉప్మా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. నేను కొంచెం పిక్కలతో ట్రై చేస్తాను. అండ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నచ్చేవాళ్ళు, పులుపు నచ్చేవాళ్ళు లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేమో నైట్ మిగిలిన బజ్జీలు కూడా యాడ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి అయితే కానిచ్చేస్తాను. మా సండే రెసిపీ ఇదన్నమాట. మరి ఈవినింగ్ కూడా ట్రై చేయవచ్చు. అంటే ఎప్పుడైనా చాలా టైర్డ్ అయిపోయాము, చాలా లేదంటే అస్సలు ఓపిక లేదు, బయట వెళ్ళొచ్చాము అన్నప్పుడు ఈవినింగ్ కూడా క్విక్గా పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ మీకు అందరికి ఒకేలా సెట్ అవుతుంది అనమాట ఈ రెసిపీ. అందరూ బాగా తినొచ్చు హ్యాపీగా. సో టమ్మీ కూడా చాలా బాగుంటది. నాకైతే లెమన్ యాడ్ చేసుకొని పిక్కలతో తినడం చాలా ఇష్టము. మరి మీకు ఇలాంటి ఈజీ మామ్ రెసిపీస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much for watching guys. నేను నా ఉప్మాని ఎంజాయ్ చేస్తున్నాను. మరి మీరు ట్రై చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగలరా? లైక్ ఒక ఫోటో పెట్టగలరా? ఇంతకీ ఇక్కడ ఉప్మా లవర్స్ చూస్తున్నారా లేకపోతే ఓన్లీ హేట్ చేస్తారా? నాకైతే మోస్ట్ ఫేవరెట్ ఉప్మా, చాలా ఇష్టము. చాలా 3 పూట్లైనా తినగలుగుతాను. అది హోమ్ మేడ్ ఉప్మా అయితే ఇంకా ప్రాణం, ఇలా లిక్విడ్గా చేసుకుంటే.